Hi, hello, welcome to H S B news. నేను మీ దాస్యం గౌతమి. మనం భూపాలపల్లి నియోజకవర్గంలోని శాయంపేట మండలంలో ఉన్నామండి. ఇక్కడ ఉమా రవిపాల్ గారు సర్పంచ్ బరిలో దిగి ఘన విజయం సాధించారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం, మీరు గెలిచినందుకు ఎలా ఫీల్ అవుతున్నారు?
శాయంపేట గ్రామం ప్రజలందరికీ నేను సర్పంచ్గా పోటీ చేయడానికి ప్రతి గడప గడప ఇంటికి పోయి నేను ఓటు అడిగితే ప్రతి ఒక్కరు ప్రతి గడప నేను పోయిన కాడ నన్ను గౌరవించి నన్ను ఈ ఊరి ఆడబిడ్డగా నన్ను అత్యధిక మెజార్టీతోటి ఓటు వేసి నన్ను గెలిపించే గెలిపించిండ్రు. ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే మన శాయంపేట యూత్ పిల్లలందరూ నాకు బిడ్డలే, కొడుకులు లేకున్నా నాకు కొడుకుల్లా ఉండి నా ఎన్నంటూ ఉండి నన్ను ఘన విజయంగా గెలిపించిన నా యూత్ పిల్లలకు నా శిరసు వంచి ధన్యవాదాలు తెలుపుకుంటాను.
సర్పంచ్ ఉమా గారి భర్త రవిపాల్ మనతో ఉన్నారు. ఆయన మాటల్లో కూడా అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం మేడం.
మీ గ్రామంలో మేజర్గా మూడు ప్రధాన అంశాలు ఏంటి అంటే మీరు మీ పదవీ కాలంలో నెరవేర్చబోయేటి ఫస్ట్ పనులు ఏంటి?
ఫస్ట్ మాకున్న సమస్యలు మెయిన్గా గ్రామంలో మెయిన్గా మాకు డ్రైనేజీ డ్రైనేజీ ప్రాబ్లం చాలా ఉంది. మేము మళ్ళీ కోతులు, కుక్కలు ఎక్కువ. వీటి మీద నేను బాగా నేను జనంలో నేను చూస్తే చాలాసార్లు వీటి గురించి ఎలా చేద్దాం ఎట్లా చేద్దాం అనేది కోతుల గురించి కుక్కల గురించి మేము కొంచెం మీటింగులు పెట్టి కూడా నేను ఆలోచించిన సందర్భాలు ఉండే. కొన్ని విషయాలలో డబ్బులు ఇంటింటికి ఇస్తాం అనేది వాళ్ళు ఒకవేళ అనుకోవచ్చు కొంతమంది, దానికి నేను ఒప్పుకోలేదు. ఏదన్నా ఊరికి మంచి పని చేయాలంటే సొంత నిర్ణయాలు చేసుకోవాలి, సొంత డబ్బులతో చేయాలి. డబ్బులు వేసుకొని వసూలు చేస్తే అది కరెక్ట్ కాదు అని చెప్పేసి నేను మెయిన్గా నాకేమన్నా ప్రజలలో అవకాశం గ్రామ గ్రామంలో ఏదన్నా అవకాశం వస్తే ఏ సమస్య అయినా కానీ నేను చేయడానికి ముందుకుంటాననేది నేను అనుకున్నది చాలా సందర్భాలు ఉన్నాయి. దీని ఇది ఈ ఈ సందర్భంలో నాకు ఇది అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని నేను సర్పంచ్గా నాకు అవకాశం వచ్చిన సందర్భంలో నేను జీ గ్రామం నుండి నాకు అవకాశం వచ్చింది, ఒకసారి నాకు అవకాశం ఇవ్వండి అని చెప్పేసి నేను ప్రతి గడప గడపకు పోయిన సందర్భంలో వాళ్ళు చూత మినిమం ఒక షాంపేటలో ఐదుగురం బరిలో ఉన్నాం. ఐదుగురిలో వాళ్ళు కరెక్ట్ క్యాండిడేట్ ఎవరు అనేది జనం ప్రజలు గుర్తించిండ్రు. ఆ ప్రజలు ఐదుగురిలో నేను నన్ను ఈ వ్యక్తి అయితే కరెక్టు అని చెప్పేసి వాళ్ళు నాకు అత్యక్క అత్యంత మెజార్టీ, ఊహించని మెజార్టీ, అది నేను చూస్తే ఊహించలే ఇంతవరకు వస్తుంది అని.
ఎంతండి అది అది ఎంత మెజారిటీతో గెలుపొందారండి?
మినిమం నాకు మెజారిటీ అనేది సుమారు పద్దెనిమిది వందల మెజార్టీతోటి నాకు ఈ అవకాశం ఇచ్చిండ్రు. ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు. నేను ఎప్పుడూ మరువలేని, వాళ్ళ రుణం తీర్చుకోలేని మెజార్టీ నాకు ఇచ్చినందుకు నేను చాలా ఆనందపడుతున్నా. వీళ్ళకు నాకు వచ్చిన అవకాశం ఈ ఐదేళ్లలో నేను వాళ్ళకు అన్ని విధాలుగా అండదండగా ఉండి ఏ సమస్యనైనా దాన్ని ముందుకు పోయి తీర్చుతానని నేను చాలా నేను నేనే ఫీల్ అవుతున్నా. ఇది నాకు ప్రజలు ఇచ్చిన అవకాశం, నేను ఎప్పుడు మర్చిపోను. ఇది లైఫ్. మళ్ళీ ఐదేళ్ళు సర్పంచ్ అంటే ఇలా ఉండాలి, సర్పంచ్ అంటే ఇలా సేవలు చేయాలి అనేది ఒక పేరు తెచ్చుకోవాలని నేను వాస్తవానికి నాకు ఇలాంటి ఇలాంటి అవకాశాలు రావడానికే నేను ఎదురు చూసిన. నేను పదిహేను సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అంటే పదిహేను సంవత్సరాలు షాంపేటలో ఎవరు అడిగినా కాంగ్రెస్ పార్టీ అంటే చింతల రవిపాల్ అని అంటారు. ఆ కాంగ్రెస్ పార్టీలో ఉండి అన్ని విధాలుగా పార్టీ నుండి నేను మండలం మొత్తం జిల్లాల వరకు, మండలాల వరకు, గ్రామాల వరకు చింతల రవిపాల్ అంటే చాలామందికి తెలుసు. ఆ విషయాలు నేను ఇంత నీట్గా ఉండేది, నీట్గా పనిచేసుకున్నా, అంత నీట్గా ఉంటేనే ఇలా ప్రజలు నాకు ఈ విధంగా నాకు అవకాశం ఇచ్చి నన్ను అతి మెజార్టీతో గెలిపించారు. వాళ్ళకు నేను ఎప్పుడు రుణపడి ఉంటా. ఇది ఇది నా గెలుపు కాదు, ఇది ప్రజల గెలుపు. ప్రజలే గెలిచారు, నేను గెలుపు కాదు. ఇది అందరికీ నేను ప్రజలకు రుణపడి ఉంటా. ఈ ప్రజలు ఈ గెలుపు ఇచ్చినందుకు నేను ఎప్పటికీ వాళ్ళకు సేవకుడిగా సేవ చేస్తానని మనవి చేస్తున్నా.
మనతో పాటు నాగాంజలి వా- వారి కుమార్తె ఉన్నారు. ఆమెతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మరి ఈ గెలుపును, తల్లిదండ్రుల గెలుపును ఆమె ఎలా ఆస్వాదిస్తున్నారో అడిగి తెలుసుకుందాం.
శాయంపేట గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. వారు ఇచ్చిన మా నమ్మకాన్ని, ప్రేమని, ఈ విజయ ఈ విజయానికి కారణం వారు. మా ఒక్కరిదే విజయం కాదు, వారి ప్రజలందరిది విజయం. మా నాన్నకి ఎలాంటి అవకాశాలు లేనప్పుడు ఎంతోమంది ప్రజలకు ఎన్నో కృషి చేశారు. మాకు పదవి ముఖ్యం కాదు, ప్రజలకు సేవ చేయడమే మా లక్ష్యం. వారు మా మీద పెట్టుకున్న నమ్మకాన్ని మేము ఎప్పుడు వదలము.
విన్నారు కదండి వారి మాటల్లోనే కుటుంబ నేపథ్యంతో కలిసి ప్రజలందరూ మాకు ఓటు వేసినందుకు ఖచ్చితంగా వా వారికి ఏమేం కావాలో సకాలంలో స్పందించి గ్రామ లక్ష్యమే తన ధ్యేయంగా కుటుంబం మొత్తం మనతో పాటు వివరించారు. కెమెరామెన్ చెంగెల్లి నరేష్తో దాస్యం గౌతమి, HSB NEWS.